హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎలాంటి పప్పులు లేకుండా చాలా చాలా సింపుల్గా ఒక కప్పు బొంబాయి రవ్వతో కనుక ఇలా స్నాక్ చేసి పెట్టుకోండి. ఫిఫ్టీన్ డేస్ పాటు ఇవి స్టోర్ ఉంటాయి. అలాగే పెద్ద వయసు వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చు. పిల్లలకైతే కనుక స్నాక్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఫస్ట్గా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వతో అయితే ఈ స్నాక్స్ చేస్తున్నాను కాబట్టి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అనేది వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే ఇందులో ఒక పెద్ద స్పూన్తో అయితే కనుక నెయ్యిని వేసుకున్నానండి. ఇక్కడ నేను నెయ్యి లేదంటే బటర్ కానీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే చాలా గుల్లగా వస్తాయి. ఇందులోనే ఒక స్పూనున్నర వరకు కారాన్ని వేసుకున్నాను. రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నానండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నింటినీ బాగా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని ఇవైతే కనుక ఈ వాటర్ అనేది మనకి రోల్ బాయిలింగ్ అవ్వాలి. అలా అవుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు నేనైతే కనుక జీలకర్ర వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని వేసుకున్నానండి. అలా లేదు ఇంట్లో లేదు అనుకుంటే కనుక ఒక స్పూన్ వాము కానీ జీలకర్ర కానీ వేసుకోండి. వేసుకొని ఇలా వాటర్ అంతా బాగా మరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడే ముందుగానే నేను ఒక కప్పు రవ్వనైతే ఒక కప్పులోకి కొలిచి పెట్టుకున్నానండి. ఆ రవ్వనైతే మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఫ్లేము పెట్టుకొని మొత్తం ఉండలేమీ లేకుండా రవ్వ అంతా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పలుచగా ఉండకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే కనుక కరెక్ట్గా సరిపోద్ది మనకి ఈ రెసిపీకి. ఇలా మొత్తం అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పులు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ అంటాం కదా, అది వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా పిండి అంతా పిండి ఏమీ లేకుండా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేస్తే మనకి ఈ పిండి అంతా బాగా నాని ఉంటుంది. ఇలా చేయటం వల్ల చెగుడియాలు కూడా మరింత గుల్లగా వస్తాయండి. సారీ అండి, చెగుడియాలు అంటున్నాను కదా, murukulu. అలా మొత్తం పది నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అయినా కానీ కాస్త వేడిగా ఉంది. గరిటతో ఇలా మొత్తం ఉండలేమీ లేకుండా స్మాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ చేయి పెట్టేసి మనం చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి. ఒకవేళ నాకైతే నేను చెప్పే ఈ కొలతలతో చేస్తే వాటర్ అయితే సరిపోద్దండి. లేదు సరిపోకపోతే మరి కాస్త వాటర్ అయితే చిలకరించుకొని ఈ విధంగా పిండిని అయితే కలిపేసి రెడీ చేసి పెట్టేసుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా కలిపి పెట్టుకున్న పిండిని అయితే కొంచెం కొంచెంగా నేను డివైడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే murukulu గొట్టంలో వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అని. ఇది కంపల్సరీ కాదు, అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి ఉంచుకోవడం వల్ల ఏంటంటే మనకి వెంట వెంటనే అయిపోతాయండి. టెన్ మినిట్స్లో మనకి రెసిపీ అయితే రెడీ అయిపోద్ది. అలాగే మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేసిన ఉండల పైన మూత పెట్టేయండి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. లేదంటే ఒక తడి బట్టనైనా వేసుకోండి. అలాగే ఈలోపు అయితే నేను murukulu గొట్టం తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ప్రతిసారి వేయవలసిన అవసరం లేదు. ఫస్ట్ టైం వేసినప్పుడే ఆయిల్ వేసుకుంటే పిండి అనేది మనకి murukulu గొట్టానికి అతుక్కోకుండా వస్తుంది. ఇలా అంతా murukulu గొట్టం అంతా పిండిని ఫిల్ చేసేయండి. మొత్తం క్లోజ్ చేసినాక చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ murukulu గొట్టానికి ఈ షేప్ అనేది పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ పెట్టుకున్నానండి. కవర్ పైన అయితే కనుక నేను అన్నింటినీ రెడీ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక రెండు చుట్లు అయితే చుట్టుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఎన్ని చుట్లు కావాలంటే అన్ని చుట్లు చుట్టేసి ఫైనల్గా లాస్ట్లోనైతే కాస్త ఇలా అతికిస్తే అతికిపోద్ది. ఇలా అన్నింటినీ నేను రెడీ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా రెడీ చేసుకున్నాను. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఏదైనా ఒక అట్లకర్ర ఉంటే కనుక ఇలా తీసుకొని వేసుకోండి, లేదంటే చేత్తో కూడా తీసుకొని వేసుకోవచ్చు. ఇలా అన్ని మనకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి, ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉండాలి వేసుకునేటప్పుడు. ఇలా మొత్తంగా వేసుకున్న తర్వాత flame medium to high flame adjust చేసుకొని ఒకవైపు కాస్త ఫ్రై అయినాక రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఇలా గరిటె పెట్టేయొద్దండి, అవంటే మొత్తం అన్నీ గరిటెకి అతుక్కొని వచ్చేస్తాయి. ఇలా వన్ సైడ్ మంచిగా స్టిక్కీగా అయిన తర్వాత రెండో వైపు అయితే టర్న్ చేసుకొని అటు ఇటు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో మనకు పక్క తీసేస్తే చల్లారినాక మరి కాస్త కలర్ అనేది వస్తుందండి. ఫైనల్లీ రెసిపీ అయితే చూసారు కదా ఎంత యమ్మీగా ఉంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అండి. ఎంత గుల్లగా వచ్చాయో నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి.